భారత మాజీ క్రికెటర్ అనుష్మాన్ గైక్వాడ్ బ్లడ్ క్యాన్సర్తో సుదీర్ఘ పోరాటం తరువాత కన్నుమూశారు. గైక్వాడ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఎనభై నాలుగు మధ్య అంతర్జాతీయ క్రికెట్లో కొనసాగారు. ఆయన మొత్తం నలభై టెస్టులు, పదిహేను వన్డే మ్యాచ్లు ఆడారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు జలంధర్లో పాకిస్తాన్పై రెండు వందల ఒక్క పరుగుల అత్యధిక స్కోరు చేశారు. అంతేకాదు, తన వన్డే కెరియర్లో అతను రెండు సెంచరీలతో ఒక వెయ్యి నూట యాభై నాలుగు పరుగులు చేశారు. గైక్వాడ్ పంతొమ్మిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మధ్య, అదేవిధంగా రెండు వేలు సంవత్సరంలో రెండు దఫాలు భారత జట్టుకు ప్రధాన కోచ్గా పనిచేశారు. అతని కోచింగ్లో భారత జట్టు రెండు వేలు సంవత్సరంలో ఛాంపియన్స్ ట్రోఫీలో రన్నరప్గా నిలిచింది. అతను కోచ్గా ఉన్న సమయంలోనే అనిల్ కుంబ్లే న్యూఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో టెస్ట్ ఇన్నింగ్స్లో పది వికెట్లు తీసిన తొలి భారత బౌలర్గా రికార్డు సృష్టించారు. గైక్వాడ్ పంతొమ్మిది వందల తొంభైలలో జాతీయ సెలెక్టర్గా, ఇండియన్ క్రికెటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. డెబ్బై ఒక్క ఏళ్ల గైక్వాడ్ సుదీర్ఘకాలంగా బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు. లండన్లోనూ చికిత్స పొందారు. ఈ క్రమంలో బీసీసీఐ అనుష్మాన్ గైక్వాడ్ కుటుంబానికి కోటి ఆర్థిక సహాయాన్ని అందజేసింది. గైక్వాడ్ మృతికి ప్రధాని నరేంద్ర మోదీ సహా మాజీ క్రికెటర్లు సంతాపం తెలియజేశారు. ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా సంతాపం తెలిపారు. అనుష్మాన్ గైక్వాడ్ క్రికెట్కు చేసిన కృషికి గుర్తుండిపోతారు. అతను ప్రభావవంతుడైన ఆటగాడు, అత్యుత్తమ కోచ్. ఆయన కుటుంబ సభ్యులకు, అభిమానులకు ప్రధాని సానుభూతి తెలిపారు. టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీ అనుష్మాన్ గైక్వాడ్ మృతికి ఎక్స్ వేదికగా సంతాపం తెలియజేశారు. బీసీసీఐ కార్యదర్శి జైషా సైతం ఎక్స్ వేదికగా సంతాపాన్ని తెలియజేశారు. అతని కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.